మావోయిస్టులను జనజీవన స్రవంతిలోకి తీసుకురావడానికి తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ చేయూత పథకం సత్ఫలితాలను ఇస్తోంది. ఆపరేషన్ చేయూతకు ఆకర్షితులై ఈ మధ్యకాలంలో పలువురు మావోయిస్టు దళ సభ్యులు, మిలీషియా సభ్యులు లొంగుబాట పడుతున్నారు. తాజాగా మావోయిస్టు పార్టీ అగ్రనేత కంకణాల రాజిరెడ్డికి గార్డుగా పనిచేసిన మావోయిస్టు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీసుల ఎదుట లొంగిపోయాడు. ఛత్తీస్గఢ్ రాష్ట్రం కరిగుండం గ్రామానికి చెందిన మడకం ఇడమయ్య 15 సంవత్సరాల క్రితం గ్రామాన్ని విడిచి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆళ్లపల్లి మండలం అడవిరామపురం గ్రామానికి వలస వెళ్లి అక్కడ వ్యవసాయ కూలీగా పనిచేస్తూ మావోయిస్టు భావజాలానికి ఆకర్షితుడై రాష్ట్ర కమిటీ సభ్యుడు దామోదర్ సమక్షంలో పార్టీలో చేరి భద్రతా బలగాలపై దాడి చేసిన పలు సంఘటనల్లో పాల్గొన్నాడని, మావోయిస్టు అగ్రనేత కంకణాల రాజిరెడ్డికి కూడా గార్డుగా వ్యవహరించాడని ఎస్పీ వెల్లడించారు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ చేయూత పథకానికి ఆకర్షితుడై జనజీవన స్రవంతిలో కలవడానికి నిర్ణయించుకొని లొంగిపోయాడని ఆయన తెలిపారు. అజ్ఞాతంలో ఉండి సాధించేదేమీ లేదని, జనజీవన స్రవంతిలో కలిసి కుటుంబ సభ్యులతో సంతోషంగా జీవించేందుకు లొంగుబాట పట్టాలని ఈ సందర్భంగా ఆయన మావోయిస్టులకు విజ్ఞప్తి చేశారు.